ఉద్యమం కానీ లేకపోతే వర్గీకరణకు సంబంధించి జరిగిన పోరాటాలకు అంతిమంగా శుభం కార్డు పట్టడం జరిగింది. ఈ వర్గీకరణకు సంబంధించి ఇప్పుడు ఇంతకుముందు పెద్దలు అనేక మంది చెప్పారు. భారతదేశంలో ఇది బహుశా నాలుగో రాష్ట్రం వర్గీకరణని చట్టబద్ధత తీసుకురావటం. సరే, సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది. ఆ నేపథ్యంలోనే ఇమీడియట్గా ఫిబ్రవరి 4న మన అసెంబ్లీలో దీనికి సంబంధించిన నివేదికను ప్రవేశపెట్టడం, తర్వాత ఇప్పుడు దాన్ని చట్టబద్ధత చేసుకోవటం చాలా సంతోషం. ప్రభుత్వానికి అభినందనలు. ఈ సందర్భంగా కొన్ని ఇంకా అపోహలు లేకుంటే కొంత ఆయా వర్గాల వారు ఇంకా మాకు సరైనటువంటి ప్రాతినిధ్యం లేదు అనేటువంటి అనేకం కొంతమంది చెప్తా ఉన్నారు. ఒక నెల గడువు కూడా ఇచ్చారు. ఆ గడువు ప్రకారంగా మరలా షమీమా అఖ్తర్ గారి కమిటీ దాని ప్రకారం కూడా చర్చించి మార్పులు ఏమీ లేవని చెప్పి వాళ్ళ దీనిలో పొందుపరిచారని చట్టం ఇప్పుడు ఈ బిల్లులో దాన్ని ప్రస్తావన చేయటం జరిగింది. అయితే నేను మీ ద్వారా ప్రభుత్వానికి మనం చేసేది ఏంటంటే, సహజంగా 100% ఎప్పుడు కూడా సంతృప్తి జరగదు. కానీ ఇది ఒక పెద్ద ముందడుగు. ఈ వర్గీకరణ అనేది ఒక పెద్ద ముందడుగు. దీన్ని ముందు ఆమోదం తెలియజేసుకుని రానున్న రోజుల్లో కష్టాలు నష్టాలు ఏమన్నా వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఇంకేదైనా సమస్యలు వచ్చినా గ్రాడ్యువల్గా ఒక అనుభవం తర్వాత వాటిని ఇంక్లూడ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయడానికి ఇది సజావుగా ఉంటుందనేది నా అభిప్రాయం. దీన్ని ప్రాతిపదికగా చేసుకుని ఆ విధంగా ఆమోదం తెలియచేయాల్సినటువంటి బాధ్యత అందరిపైన ఉంటుంది. కానీ దీన్ని మరలా ఈ మధ్య కూడా చూసాం, రెండు కులాల మధ్య వైరుధ్యంలాగా ఇంకా రకరకాలుగా అవి అవసరం లేదనేది నా అభిప్రాయం. ఆ రెండు కులాలకు సంబంధించి కూడా ఒక వాళ్ళ ఇబ్బంది ఏమైనా ఉంటే మాల కమ్యూనిటీ లేకపోతే మాల కమ్యూనిటీకి సంబంధించిన ఉప కులాలు వాళ్ళతో కూడా డిస్కస్ చేసి వాళ్ళని ఇంకే వేరే మార్గం ద్వారా వాళ్ళకి ఎలా సంతృప్తిపరచాలో ఆ విధంగా చేయాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. అదేవిధంగా దేశవ్యాప్తంగా ఇది ఆనాడు రాజ్యాంగం పొందుపరిచినప్పుడు నాకు గుర్తు, I'm not sure about the figure, అప్పుడు ఎస్టీకి సంబంధించి 6%, ఎస్సీలకు సంబంధించి 16%. అది రాజ్యాంగంగా ఆమోదం పొందినటువంటిది. రాజ్యాంగం ఫ్రేమ్ చేసినప్పుడు పెట్టినటువంటి వర్గీక ఈ రెండు క్యాస్ట్కి సంబంధించిన రిజర్వేషన్. సరే, ఇక్కడే మన దగ్గరికి వచ్చేసరికి ఇప్పుడు 15% 2011 సెన్సెస్ని బేస్ చేసుకుని చెప్తున్నారు. సరే, మరలా ఇప్పుడు మన ఇంతకుముందు దామోదర్ గారు మాట్లాడుతూ చెప్పారు, మరలా 26th senses వచ్చిన తర్వాత యథాతథంగా ఎలా ఉంటే ఆ విధంగా చేస్తారని. అందుకని ఆ 16thకి అప్పుడున్న 16% ఇప్పుడు 15%కి వచ్చింది. మరి అంటే జనాభా ప్రాతిపదికన వచ్చినా సరే అక్కడ ఏదైనా గ్యాప్ ఏమైనా ఉంటుందేమో, ఆ గ్యాప్ లేకుండా చూస్తూ అదేవిధంగా ప్రాక్టికల్గా ఎంత జనాభా ఉన్నారో ఆ జనాభా ప్రకారంగా అప్పుడు రాజ్యాంగ దాని ఆబ్జెక్టివే అది. ఎస్సీ ఎస్టీల వరకు టోటల్గా ఎంత జనాభా ఉంటే అంతే రిజర్వేషన్ ఇవ్వాలనేది దాని ఆబ్జెక్ట్. ఆ విధంగా ఇప్పుడు కూడా 18% ఇవ్వడానికి అభ్యంతరం ఉంటుందని నేను అనుకోను. కాకపోతే ఒక ప్రాతిపదిక కావాలి కాబట్టి 2011 తీసుకున్నారని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. సరే, ఏదేమైనా ప్రభుత్వంగా ఈ అంశం పైన కూడా త్వరితగతిన ఒక నిర్ణయం చేసుకుంటే మంచిదనేది నా అభిప్రాయం. తర్వాత సుప్రీంకోర్టులో కేంద్ర ప్రభుత్వం ఎఫిడవిట్ అయితే వేసింది. ఎఫిడవిట్ వేసిన తర్వాత ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మీద బాధ్యత ఉంది అధ్యక్ష. ఖచ్చితంగా దేశవ్యాప్తంగా ఇది అమలు అయ్యే విధంగా ఈ వర్గీకరణ అక్కడ కూడా మనలాగానే ఒక చట్టం చేయటం అనేది చాలా అవసరం. చట్టం చేస్తే దేశవ్యాప్తంగా కూడా ఈ ప్రాబ్లమ్స్ లేకుండా ఇటువంటి వర్గీకరణ వైరుధ్యాలు విభేదాలకు ఒక పరిష్కారం లభిస్తుందని నేను ఆశిస్తూ ఉన్నాను. అదేవిధంగా దీనికి సంబంధించి ఒక 2-3 అంశాలు నా దృష్టికి వచ్చినాయి, మీకు మీ ద్వారా తెలియజేయాలని చూస్తున్నాను అధ్యక్ష. నాకు కూడా కృష్ణ గారు, మందకృష్ణమాదిగ గారు ఫోన్ చేశారు, కొన్ని ఇబ్బందులు ఉన్నాయి మీరు ప్రస్తావన చేయండి అని. నేను సరే అంత లోతుకి వెళ్ళను, కానీ ఇంకా అటువంటి వాళ్ళను కూడా మళ్ళా ఏమైనా ఉంటే వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకుని దాని ద్వారా మళ్ళా అటువంటి ఆ అభిప్రాయాలు ఏమైనా ఉన్నా కూడా వాళ్ళకి సరైన పద్ధతుల్లో వివరణ ఇస్తూ సంతృప్తి పరచవలసిన బాధ్యత ఉందని మీ ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఇక ప్రధానంగా రెల్లి కులానికి సంబంధించి ఒక అభ్యంతరం చాలామంది తెలియజేస్తున్నారు. రెల్లి కులం అనేది మనం చూస్తున్నాం. రెల్లి అంటే it's nothing but scavengers. Scavengers అంటే ఆ కులంలో అది మాలైనా మాదిగైనా సరే అంతకంటే అన్యాయంగా పనిచేసే వాళ్ళు ఎవరు ఉండరు అధ్యక్ష. రెల్లి అంటే మన సఫాయి కార్మికులు వాళ్ళు చాలా అన్యాయమైన పని వాళ్ళే చేస్తారు. మరి రెల్లిని ఇవాళ గ్రూప్ 3లో పెట్టారు.
మెహతార్నేమో సేమ్ వర్క్ చేసే వాళ్ళని గ్రూప్ 1లో పెట్టారు అధ్యక్ష. సేమ్ వర్క్ చేస్తారు వాళ్ళు, వాళ్ళని గ్రూప్ 1లో. దీంతో ఈ రెల్లి ఇంతకుముందు మన మినిస్టర్ గారు చెప్పారు, నరసింహ దామోదర్ గారు, దానికి సంబంధించి నేను ఇంకా నాకు క్లారిటీ రాలేదు. ఎందువల్లంటే ఏది చెప్పినా సరే దీన్ని రెల్లి గ్రూపు అనే రెల్లి అనే దాన్ని గ్రూప్ 3లో పెట్టడం న్యాయం కాదనేది నా అభిప్రాయం. మీరు పరిశీలన చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇంకొక క్యాస్టు మాంగు అనే కులానికి సంబంధించి వాళ్ళు కన్ఫ్యూజన్లో ఉన్నారు. వాళ్ళు కరెక్ట్గా ఏ కేటగిరీలో వస్తారో వాళ్ళకి తెలియదు. కొంతమంది మాదిగ పేరుతో సర్టిఫికేట్లు తీసుకుంటున్నారు, ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళే తీసుకోవాలి, ఎంఆర్ఓ వాళ్ళు పర్మిషన్ లేదంటున్నారు. వాళ్ళది కూడా ఒక ఎంఆర్ఓ లెవెల్కి తీసుకొచ్చి కరెక్ట్గా ఇప్పుడు మీరు వాళ్ళని గ్రూప్ 1లోకి తీసుకొచ్చారు. ఆ గ్రూప్ 1లో అయినా సరే వాళ్ళకి ఆ గ్రూప్ 3లో పెట్టినట్టున్నారు. దానికి ఒక స్పష్టత ఆ కాస్ట్ పెద్దలను కూడా పిలిచి దాని వైపు కూడా పరిష్కారం చేయాల్సినటువంటి అవసరం ఉందని నేను మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాను. ఇట్లా ఇంకా కొన్ని కులాలు, ఆయా కులాలు అసంతృప్తితో ఉన్న కులాలు ఉన్నాయి. వాళ్ళని కూడా ఆ కుల పెద్దలను కూడా పిలిచి వాళ్ళ బాధలు ఏమిటో, వాళ్ళకున్న అభ్యంతరాలు ఏమిటో తెలుసుకుని దాని ద్వారా వాటిని కూడా పరిష్కారం చేస్తే మరింత సముచితంగా ఉంటుందని మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇక ఆఖరుగా మనందరికీ తెలుసు, ఇవాళ కులం అనేది ఒక్క మన భారతదేశంలోనే ఉన్నటువంటి పెద్ద జాడ్యం. ప్రపంచంలో ఎక్కడ కులం అనేది లేదు, ఓన్లీ భారతదేశంలోనే. ఆనాడు వాళ్ళు చేసే పనులను బట్టి వచ్చినటువంటి కులం ఇది ఒక పెద్ద మహమ్మారిలాగా తయారైంది. ఈ కులంలో కులానికి సంబంధించి నాకు ఆశ్చర్యకరమైన అంశం ఏంటంటే, ఇప్పుడు వ్యక్తి కుటుంబాల పరంగా కులం అనే ఆ బారియర్స్ తగ్గిపోయాయి. మాల కమ్యూనిటీ వాళ్ళు మాదిగ వాళ్ళని చేసుకుంటున్నారు, మాదిగ వాళ్ళు మాల చేస్తున్నారు పెళ్ళిళ్ళు, లేకపోతే వాళ్ళు ఓసీల నుంచి చేసుకుంటున్నారు, కమ్మాలు చేసుకుంటున్నారు, లేదా రెడ్డీస్ చేసుకుంటున్నారు, లేకపోతే వీళ్ళు వాళ్ళని చేసుకుంటున్నారు. అక్కడేం ద్వేషాలు లేవు. ఇప్పుడు బాగానే ఆ విధంగా సామాజికంగా పెద్ద చేంజ్ వచ్చింది. కానీ రాజకీయాలు వచ్చేసరికి మాత్రం ఇద్దరింట్లోనూ ఒకళ్ళు ఆ కులం ఉంటారు, ఇంకోళ్ళు ఈ కులం ఉంటారు. రాజకీయం వచ్చేసరికి మాత్రం మళ్ళా మాకు ఆ కులం ఈ కులం అంటే రాజకీయ ఓట్ల కోసం కులం అనే వ్యవస్థను దుర్వినియోగం చేస్తున్న పరిస్థితి చూస్తున్నాం.
వాళ్ళు వ్యక్తిగతంగా మాత్రం వాళ్ళు బాగానే ఉంటున్నారు, వ్యక్తిగతంగా కలిసే ఉంటున్నారు. ఇది ఒక అర్థం కానటువంటి ఒక పెద్ద ప్రశ్న. దీని నుంచి పరిష్కారం రావాలి. రావాలంటే రాజకీయ పార్టీలు కూడా కులం అనేదాన్ని ఆ అంశం వరకు పరిమితం చేయాలి తప్పితే కులాన్ని ప్రాతిపదిక చేసుకుని పూర్తిగా రాజకీయాలు చేసేటువంటి ఆ దురదృష్టకరమైనటువంటి ఆ వ్యవస్థ మారకపోతే మనం ఎన్ని అభివృద్ధి పనులు తీసుకొచ్చినా కూడా ఉపయోగం ఉండదు అధ్యక్ష. ఇవాళ ఈ కులాలకు సంబంధించి మనందరూ తెలుసు, మేధస్సు, తెలివితేటలు, చొరవ, ధైర్యం, కష్టం చేసేటువంటి ఆ శక్తి అన్నీ అందరికీ అవకాశాలు బట్టి వస్తాయి. నాకు తెలిసి ఎక్కువగా బీసీలు, ఎస్సీలు, ఎస్టీల్లో వాళ్ళకే ఎక్కువ ఉంటుంది అనేది నా అభిప్రాయం. ఇప్పుడు మన దగ్గర తీసుకోండి, అంబేద్కర్ గారు ఆయన ఏ కులం? ఆయన మా దళిత, అంటే ఆ రోజుల్లో హరిజనులు అనేవాడు. హరిజనులు అంటే ఇప్పుడు చట్టవిరుద్ధం, హరిజనులు అంటే కేసులు పెడతారు, దళితులే అనాలి. ఆ విధంగా ఆ పదం నుంచి అంటే ఆ రోజుల్లో కడు పేద కుటుంబంలో ఒక పుట్టినటువంటి అంబేద్కర్ ఆయన మేధస్సుకు అనుగుణంగా రాజ్యాంగం, ఆ రాజ్యాంగానికి అనుగుణంగా ఇవాళ దానికి అనుగుణంగా పరిపాలన జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా స్టాలిన్ రష్యాని ఏకఛత్రాధిపత్యంగా పరిపాలన చేసిన కమ్యూనిస్ట్ నేత స్టాలిన్ చెప్పులు కుట్టుకునే కుటుంబంలో పుట్టాడు. అమెరికా అబ్రహాం లింకన్ చెప్పులు కుట్టుకునే కుటుంబంలో పుట్టాడు. అదేవిధంగా మన దేశంలో కూడా దామోదర్ సంజీవయ్య గారు, జగజీవన్ రామ్ గారు, ఇంకా అనేక మంది. అంతెందుకు మన పేదవాళ్ళు దళిత కుటుంబాల్లో రాజనరసింహ గారు మహామేధావి రాజనరసింహ గారు, అలాగే కడియం శ్రీహరి గారిని చూస్తున్నాం. ఇంకా మా కత్తి పద్మారావు గారు మాకు లెక్చరర్గా చేసేవాడు కత్తి పద్మారావు గారు. ఇలా తెలివితేటలకి మేధస్సుకి వీటికి సంబంధం లేదు. మనం అవకాశాలు కల్పించాలి. అవకాశాలు కల్పించాలంటే ఈ వర్గీకరణ అనేది ఎంత పర్సంటేజ్ ఉపయోగం జరుగుతుందో మనం ఆలోచన చేయాలి. సరే, దానికి పరిష్కారం లభించింది, కానీ వర్గీకరణతోనే అన్ని సమస్యలు పరిష్కారం కావు. నా పాయింట్ అది. అవకాశం వాళ్ళకి అందే విధంగా చేయాలంటే విద్య, వైద్యం, ఉండటానికి ఇల్లు, చేసుకోవడానికి పని, ఈ నాలుగు రావాలి. ఈ నాలుగు రావాలంటే ఏం చేయాలో చూడండి. ఇప్పుడు నేను అనేది ఏంటంటే, ముఖ్యంగా దళితుల పిల్లలు వాళ్ళు బడికి వెళ్ళేటప్పుడు వాళ్ళకి ఎన్ని బట్టలు ఉన్నాయి, హాస్టల్లో ఉండేవాళ్ళు ఎలా ఉంటున్నారు, ఆ హాస్టల్స్ ఎలా ఉంటున్నాయి, ఆ హాస్టల్స్లో ఉన్నటువంటి వాళ్ళు ఆత్మగౌరవంతో ఆత్మనిర్భరతతో ఎలా పెదగాలి, ముందు ఆ వైపుగా సోషల్గా కూడా మార్పు వచ్చే విధంగా చూడవలసిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. అదేవిధంగా చాలీ చాలిన బట్టలతో కొంతమంది ఏమో ఖరీదైన బట్టలు వేసుకుని వెళితే ఈ పేదవాళ్ళు అతుకులు బొంతలతో కూడిన, లేకపోతే ఆ బట్టలు కూడా నీరు గారినటువంటి బట్టలు, ఆ పరిస్థితి ఎక్కడుందో చూసి అవసరం అనుకుంటే వాడికి 2 జతలు అదనంగా బట్టలు తీసుకోవాలి. అది పెద్ద ఖర్చు కాదు. అంటే ఇది సైకలాజికల్గా ఆ పిల్లల పైన ప్రభావం చూపెట్టేటువంటి, మేము ఎవరికంటే తక్కువ కాదని ప్రభావం చూపెట్టేటువంటి గొప్ప చర్య అవుతుందని నేను మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఓ చదువులే కాదు, వైద్యం తీసుకోండి. వైద్యం పూర్తి స్థాయి దళితులు లేకపోతే ఎస్టీలు ఇటువంటి వాళ్ళకి పూర్తి స్థాయి వైద్యం, పూర్తి స్థాయి ఈ ఆరోగ్యశ్రీ 5 లక్షలు 10 లక్షలు ఇట్లా కాకుండా ఎక్కువగా జబ్బులు పడుతున్న వాళ్ళు వాళ్ళే అధ్యక్ష. జబ్బులు పడేవాళ్ళు మధ్యలోనే తిరిగి వచ్చేస్తున్నారు, డబ్బులు చాలక, ఆరోగ్యశ్రీ లిమిట్ చాలక. అందువల్ల అటువంటి దళిత కుటుంబాలందరికీ పూర్తిగా ఉచిత వైద్యం పూర్తి స్థాయిలో శాచురేషన్ పాయింట్కి అందించాలి. అదేవిధంగా శాచురేషన్ పాయింట్కి చదువులు చెప్పించాలి. అది house to house, house to house, ప్రతి హౌస్ హోల్డ్లో ఉన్న దళితులకి ఎస్టీలకు పూర్తి న్యాయం జరిగే విధంగా మీరు చర్యలు ప్రభుత్వం తీసుకోవాలని మీ ద్వారా నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష. అలా కాకపోతే ఈ వర్గీకరణ ద్వారా వర్గీకరణే ఉంటుంది, కానీ వాళ్ళ జీవితాల్లో ఏమీ మార్పు రాదు. అదేవిధంగా దళితులకి అప్పుడు ఏదో 3 ఎకరాలు అన్నారు, లేకపోతే 10 లక్షలు అన్నారు, కొన్ని సక్సెస్ కాలేదు. ఇప్పుడు అలా ఏం సక్సెస్, ఎట్లా సక్సెస్ అయింది? నిన్నైతే 50,000 నుంచి 4 లక్షల వరకు అన్నారు. అట్లా కొంతమందికి అంటే తక్కువ డబ్బుతో ఎక్కువ ఫలితం వచ్చే విధంగా ప్లాన్ చేయండి. ప్రతి దళితుకు మీరు సెలెక్టెడ్గా, పాయింటెడ్గా ప్రతి ఇంటికి న్యాయం జరిగే విధంగా మీరు అట్లా చేయాలి తప్పితే కేవలం మేము వర్గీకరణ చేసేసాం లేకపోతే విధానం చేసామంటే ఆ విధానం whether it is reaching to the every household or not, it is to be checked up from time to time. ఆ విధంగా చేస్తే మాత్రం కొద్ది రోజుల్లోనే వీటికి ఫలితం ఉంటుందని నేను మీ ద్వారా తెలియజేస్తూ, అల్టిమేట్లీ నేను ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్కి సంబంధించి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రవేశపెట్టారు. చాలా చక్కటి సబ్ ప్లాన్. అప్పుడు మన దామోదర రాజనరసింహ గారు కూడా ఉన్నారు, అప్పుడు మేమందరం కూడా ఉన్నాం. అది చాలా చాలా ఉపయోగదాయకమైంది. కానీ దాన్ని అష్టవంకర్లు తిప్పారు. అష్టవంకర్లు తిప్పి దాని కింద కేటాయింపులన్నీ ట్యాంక్ బండుకు ఖర్చు పెట్టిన డబ్బులు దాని కింద చూపెట్టేవాళ్ళు, లేకపోతే ఇంకో గ్రామాల్లో రోడ్లు దాని కింద చూపెట్టేవాళ్ళు, అట్లా మొత్తం మీద దాన్ని డైల్యూట్ చేసేసారు. తిరిగి ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ ప్రకారంగా వాళ్ళకి రావాల్సిన డబ్బులు ఎంత వస్తాయి వచ్చి వాటిని ఇందాక నేను చెప్పిన వైద్యాలు అవి అందరికీ వస్తాయి. అవి కాకుండా అదర్వైజ్ పాయింటెడ్గా ప్రతి హౌస్ హోల్డ్లో వాడికి న్యాయం జరిగే విధంగా సరైనటువంటి ప్లాన్ చేస్తే దాదాపు 15% జనాభా ఫ్రీ అవుతుంది. 15% జనాభా ఏ బాధలు లేనటువంటి పద్ధతుల్లో ముందుకెళ్ళటానికి అవకాశం ఉంటుంది. నిన్న బీసీలు చేశాం, దానికి కూడా అదే పద్ధతిలో వర్గీకరణ చేసుకోవాలి. ఆ విధంగా ఒక ప్లాన్గా, ప్లాన్ ఆఫ్ యాక్షన్తో ప్రభుత్వం ముందుకు వెళితే త్వరితగతిన ఈ అసమానతలు లేనటువంటి మంచి వ్యవస్థ రావడానికి అవకాశం ఉంటుంది. అందువలన వర్గీకరణ మేము పూర్తి స్థాయి సపోర్ట్ చేస్తూనే ఈ అంశాలపైన కూడా బాగా శ్రద్ధ పెట్టి ఆ వైపుగా మన అసమానతలు లేనటువంటి, ఆత్మగౌరవంతో నిలబడేటువంటి, ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళేటువంటి, ఎవరు ఎవరికంటే తక్కువ కాదు, మేము ఎవరికంటే తక్కువ కాదు అనేటువంటి మరింత ఆత్మవిశ్వాసం ఆ పేద వర్గాల్లో కల్పించే విధంగా ప్రభుత్వ చర్యలు ఉండాలని నేను కోరుకుంటూ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు అధ్యక్ష.
వేముల వీరేశం గారు.